ఏ ఎగ్స్ వద్దు. క్యాప్సీ ఆడుకోండి ఆడుకోండి, ఏం కాదు. అటు వెళ్ళండి. ఏం కొద్దులే నాన్న, ఇవి అస్సలు ఊకోదు. నాకు పోతావా నువ్వు? పుయ్యకూడదు నాకు. మమ్మీకి పుయ్యొచ్చా ఎవరన్నా అసలు? ఫ్రెండ్స్ మీరు మీరే పూసుకోవాలి. ఆమెకు నచ్చదుగా. నీకు మరి నన్ను ఎక్క చూడు, అన్ని పారబోసుకుంది. బాటిల్ చూడు ఎట్ట పారబోసుకుర్రు. ఎక్కడ వద్దులే. నీళ్ళు ఎవరికి పోస్తావు? వాళ్ళు పోసారులే వాళ్ళు. నువ్వు ఏడ మోసుకుపోతావు నీళ్ళు? మోసుకుపోలేవు నువ్వు. బొమ్మలేస్తున్నావా క్యాప్సీ? అది పోయింది ఆ గుడ్డు, ఎంత స్మెల్ వచ్చింది. ఎన్ని షాంపులు పడతాయోలే. ఏం కాదు మరి, ఏం చేస్తారు, ఎంజాయ్గా చేయండి. కానీ ఎగ్స్ అటు కొట్టుకో, బాగా స్మెల్ వస్తుంది. ఏ దానికి ఏ ఎగ్స్ బా, నీకు పూసింది కాక దాన్ని పోతామేమే. అట్లా చేయొద్దు, పక్క నేను చెప్తూనే ఉన్నాగా.
రంగులు గింగులు.
ఫోటోలు తీ వాళ్ళ అమ్మమ్మకి నా మా వాళ్ళకి పెట్టు. తీసుకోరి. ఇసే ఇసే లగావు రే, ఇసే లగావు రే, ఇసే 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 లగా, ఇసే మూక లగా,
పోయాలక్క.
లగా రే.
ఎవరు పోసారు నాన్న నీకు? చూడు, ఎవరు? జోయా? ఎక్కడ పోసింది? ఆడేనా? ఇక అక్కోళ్ళు ఆడుకుంటారు, అక్కోళ్ళు ఆడుకుంటున్నారు మంచిగా. చూడు, నువ్వు కూడా అట్ట ఆడుకోవాలి వెళ్ళి.